Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
భారత పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు పట్ల క్షమాపణ చెప్పాలని, కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని రాష్ట్రంలో వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపులో భాగంగా మువ్వా మండలం కూచిపూడి సెంటర్లో అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం, సిపిఐ, మువ్వ మండలం అంబేద్కర్ యువజన సంఘం తదితర సంఘాల పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం మువ్వ మండలం కార్యదర్శి శీలం నారాయణరావు, మండల కమిటీ సభ్యులు ఉప్పాలపు వెంకటాద్రి, కాశీ రాజశేఖర్, బొల్లా సుబ్రహ్మణ్యం, పార్టీ సీనియర్ నాయకులు మద్దల బసవరావు, పాముర్తి కోటేశ్వరరావు, చిగురుపల్లి సుబ్రహ్మణ్యం, వెంకటేశ్వరరావు, పాముర్తి సుబ్బారావు, బిల్డింగ్ కార్మికుడు దుర్గారావు, సిపిఐ మండల నాయకులు కేవి అప్పారావు, నరసింహారాజు, నాగేందర్రావు, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు బండి సహదేవుడు, పోగోల రమేష్, కూరపాటి బాలకృష్ణ, కుప్పాల రాజేంద్ర, అశ్విని, సిపిఎం పార్టీ జిల్లా సీనియర్ నాయకులు వాకార్ రామచంద్రరావు, స్థానిక ప్రజలు, అభిమానులు తదితరులు పాల్గొని అమిత్ షా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసి వారు ముందుగా అంబేద్కర్ విగ్రహానికి సిపిఎం, సిపిఐ నాయకులు పూలదండ వేసి నివాళులర్పించారు.
అమిత్ షా అంబేద్కర్ అవమానించే అమిత్ షా బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను చేయాలి. కేంద్ర మంత్రివర్గం బర్తరఫ్ చేయాలి. భారత జాతి క్షమాపణ చెప్పాలి. భారత జాతి క్షమాపణ చెప్పాలి. మోడీ అమిత్ షా వెంటనే బర్తరఫ్ చేయాలి. మంత్రివర్గంలో ఒక క్షణం కూడా ఉండకుండా బర్తరఫ్ చేయాలి. భారత జాతికి క్షమాపణ చెప్పాలి. భారత జాతికి క్షమాపణ చెప్పాలి. జాతి నిర్మాత భారత్ బిఆర్ అంబేద్కర్ అవమానించిన అమిత్ షా. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, రాజ్యాంగ ద్రోహి అమిత్ షా, రాజ్యాంగ ద్రోహి అమిత్ షా, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను. మంత్రివర్గం బర్తరఫ్ చేయాలి. భారత జాతి క్షమాపణ చెప్పాలి. నిండు సభలో అంబేద్కర్ అవమానించిన అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, బర్తరఫ్ చేయాలి అమిత్ షా వెంటనే. కేంద్ర మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలి. అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలి. భారత జాతి క్షమాపణ చెప్పాలి. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. వర్ధిల్లాలి ప్రజా సంఘాల వామపక్షాల ఐక్యత. మోడీ, మోడీ, అమిత్ షా, అమిత్ షా, భారత జాతి అవమానించిన అమిత్ షా వెంటనే బర్తరఫ్ చేయాలి అమిత్ షాను. కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి భారతదేశ లౌకిక వ్యవస్థను, కాపాడండి భారతదేశ లౌకిక వ్యవస్థను. వర్ధిల్లాలి వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. మోడీ, అమిత్ షా, అమిత్ షా, బర్తరఫ్ చేయాలి అమిత్ షా వెంటనే. అంబేద్కర్ నిండు సభలో అవమానించిన అమిత్ షా వెంటనే బర్తరఫ్ చేయాలి. భారత జాతికి క్షమాపణ చెప్పాలి. సిగ్గు సిగ్గు మంత్రివర్గం ఉండటం అమిత్ షాకి. సిగ్గు సిగ్గు అమిత్ షా మంత్రివర్గం ఉండటం.
పార్లమెంట్లో అవమానపరిచినటువంటి అమిత్ షాని వెంటనే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రివర్గం నుంచి డిస్మిస్ చేయాలి. దాన్ని పురస్కరించుకుని ఈరోజు కూచిపూడి సెంటర్లో ధర్నా కార్యక్రమం పెట్టాము. దీని సందర్భంగా సిపిఎం నాయకులు నారాయణ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.
బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అంటూ పలకటం ఫ్యాషన్ అయిపోయింది. అదేదో దేవుడి పేరు పదేసార్లు ఉచ్చరిస్తే స్వర్గంలో పుణ్యం వస్తుందని చెప్పటం బాబా సాహెబ్ అంబేద్కర్ని అవమానించడం చాలా దుర్మార్గం. మరి మన పెద్దలు చెప్పినట్టుగానే రాజ్యాంగం మీద ప్రమాణం చేసినట్టు అమిత్ షా ఈ రకంగా అంబేద్కర్ని విమర్శించడం, అందుకనే భారతదేశ వ్యాప్తంగా కూడా అమిత్ షా భారత జాతికి క్షమాపణ చెప్పాలని, తన పదవిని బర్తరఫ్ చేయాలని కోరుతూ నిరసన తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, అమిత్ షా ఏదో టంగ్ స్లిప్ అయ్యో పొరపాటును మాట్లాడింది కాదు ఇది. కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతగా ఉన్నప్పుడు, అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన రచించిన రాజ్యాంగం పనికిరాదని ఈ బీజేపీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ గోల్వాల్కర్ ఎప్పుడూ పుస్తకాలు ప్రచురించాడు. మేము అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మేము ఒప్పుకోవడం లేదు, ఇది అతుకుల బొంత, దీన్ని ఒప్పుకోము, ఈ మూడు రంగుల జెండా కూడా అనిష్టం అని చెప్పి ఆనాడే వాళ్ళు పలికారు. అందుకనే వాళ్ళు ఈ మధ్య ఎంపీలు మీరు అందరూ చూశారు, మన ఎలక్షన్లో మాకు కానీ 400 సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్ని మార్చి పారేస్తామని చెప్తున్నారు. వాళ్ళు ఏం తీసుకొస్తారు? రాజ్యాంగాన్ని మార్చడమే వాళ్ళ ధ్యేయం. వాళ్ళకి అవకాశం లేదు కనుక ఇప్పుడు జమిలీ ఎన్నికలని ఆ ఎన్నికలని మభ్య పెడతా ఉన్నారు. ప్రజల్ని గ్రహించవలసిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వాళ్ళు తీసుకొచ్చేది ఏంటి? మనుస్మృతి. మనుస్మృతి మన దేశాన్ని కొన్ని వేల సంవత్సరాలు పరిపాలించిన సంగతి అందరికీ తెలుసు. అందరూ కూడా పోరాడి ఆ మనుస్మృతిని ఆనాడే 1927 డిసెంబర్ 25వ తారీఖున అంబేద్కర్ ఈ మనుస్మృతి భారతదేశానికి అరిష్టం, ఇది చాలా నష్టం అని చెప్పి ఆయన తగలబెట్టిన సంగతి మనందరికీ తెలుసు. మనుస్మృతిని లక్షలాది మంది ప్రజల సమక్షంలో మనుస్మృతిని తగలబెట్టాడు. అందుకనే అంబేద్కర్ అంటే వాళ్ళ కడుపు మంట. అందుకని ఇప్పుడు రాజ్యాంగం ఏం చెప్తుంది? మన దేశంలో భిన్న కులాలు, భిన్న మతాలు ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం, అందరూ సమానంగా ఉండాలి. దేవుడి పేరు చెప్పుకుని ఇళ్లలో ఏ పూజ చేసుకుని ఎవరికి ఇబ్బంది లేదు. కానీ పరిపాలనలో మాత్రం అందరం కూడా లౌకిక రాజ్యాంగాన్ని అమలుపరచాలి. అంటే లౌకిక తత్వం అంటే మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యాంగం రాశాడు అంబేద్కర్ గారు. ఆయన రచించిన రాజ్యాంగం ఉండబట్టి దండలో దారం ఏ రకంగా కనపడకోకుండా దండని నిలబడి ఉంచుద్దో, అట్లాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో లౌకిక తత్వం అనే పదం ఇవాళ మొత్తం భారతదేశాన్ని సమైక్యంగా సమగ్రంగా ఉంచగలుగుతుంది. అందుకని వీళ్ళు చెప్పే మనుస్మృతి ఏం చెప్తుంది? ప్రజలు విభజించాలి, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు బ్రహ్మాండంగా మన సుఖజీవనం చేయడానికి, ఐకమత్యం ఉండటానికి, అందరినీ కలపడానికి ఉపయోగపడుతుంది. బీజేపీ తెచ్చే మనుస్మృతి విడగొట్టడానికి, విద్వేషాలు రగిల్చడానికి, మతాల మధ్య కొట్లాలు సృష్టించడానికి, మొత్తం అందరూ కొట్టుకు సావడానికి ఉపయోగపడుతుంది. అందుకని ఈ రకంగా మనందరం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను నిండు సభలో పార్లమెంట్లో అవమానపరిచినటువంటి అమిత్ షా జాతికి క్షమాపణ చెప్పాలి, తన పదవిని బర్తరఫ్ చేయాలని కోరుతూ ఇక్కడ జరిగే కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరూ కూడా వామపక్ష తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భారతదేశానికి 75 సంవత్సరాలుగా రాజ్యాంగం అమలు జరుగుతుంది కాబట్టి ఈ 75 సంవత్సరాల రాజ్యాంగం మీద రాజ్యసభలో చర్చ జరుగుతుండగా ఒక పెద్ద మనిషి మాట్లాడే మాటలు కాకుండా ఈ దేశానికి దిశ దశ రాజ్యాంగాన్ని నిర్మించి ప్రపంచ దేశాల్లో ఉన్న అన్ని రాజ్యాంగాలు అధ్యయనం చేసి భారతదేశానికి ఎటువంటి రాజ్యాంగం కావాలి, భారతదేశానికి ఎటువంటి లౌకిక వ్యవస్థ కావాలని చెప్పి రూపొందించిన 75 సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఈ పరిణామ క్రమంలో రాజ్యసభలో బాధ్యతగా ఉన్న దేశ హోంశాఖ మంత్రిగా ఉన్న అమిత్ షా అంబేద్కర్ గురించి రాజ్యాంగం మీద దాడి చేశాడు. ఆ యొక్క అవమానకరమైన మాటలకి ఖండిస్తూ ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీలు, వామపక్ష పార్టీలు ఈ రోజున నిరసన కార్యక్రమం చేస్తున్నాయి. మీరంతా ఆలోచన చేయాలని చెప్పి సవినయంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇదేదో ఒక కులానికో, ఒక మతానికో, ఒక జాతికో జరిగిన అన్యాయం కాదు. భారతదేశ ప్రతిష్టని, భారతదేశ యొక్క గౌరవాన్ని నిండు సభలో అమిత్ షా అవమానపరిచాడు. కాబట్టి అమిత్ షాని ఒక్క క్షణం, ఒక గంట కూడా కేంద్ర మంత్రివర్గంలో ఉంటాకి వీల్లేదని చెప్పి ఈ రోజున మేము ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా చేయకపోతే భారతదేశ వ్యాప్తంగా ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా కలుపుకొని కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నిరసనగా కూడా భవిష్యత్తులో ఆందోళన చేపట్టాల్సని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఈనాడు ప్రధానమంత్రి గారు కూడా అమిత్ షా గారు ఏం మాట్లాడలేదని చెప్పి ఆయన వంత పాడుతూ ఎరకేసుకొస్తున్నాడు. ఇది దేశానికే సిగ్గు. ప్రజాస్వామ్య దేశం, లౌకిక దేశం, రాజ్యాంగం ప్రకారం మీరు ఎంపీలుగా గెలిచి, ఎమ్మెల్యేగా గెలిచి, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగం రచించిన వ్యక్తి మీద దారుణంగా అవమానకరంగా మాట్లాడతాం. దేశ ప్రతిష్టనే ప్రపంచ దేశాల్లో ఈ బీజేపీ ప్రభుత్వం దిగజార్చింది అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా మీరు చర్య తీసుకోకపోతే, భారత జాతికి అమిత్ షా బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తులో ఆందోళన జరుగుతాయి. ఇవాళ అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో కూడా అమిత్ షా ఫ్లెక్సీ మీద చెప్పుల దండతో కొడుతున్నారంటే ఎంత అవమానకరమో అమిత్ షా ఒకసారి ఆలోచించు. అందుకనే ఇది దేశానికి సంబంధించింది. ఈ దేశం అంటే ఒక వ్యక్తి కోసం కాదు, ఇది ఫెడరల్ రాజ్యాంగం. రాష్ట్రాలు, అనేక కేంద్రపాలిత ప్రాంతాలు, కేంద్రం కలిసి భారత సమైక్యంగా ఉండాలని చెప్పి 75 సంవత్సరాల క్రితం 1950 నవంబర్ 26లో వచ్చిన భారత రాజ్యాంగం చెప్పింది. ఆ ప్రకారమే జిల్లా స్థాయి నుంచి, పంచాయతీ నుంచి, మండలాల నుంచి, రాష్ట్రాల నుంచి కేంద్రం వరకు ప్రజాస్వామ్యం ప్రకారం, రాజ్యాంగం ప్రకారమే మీ పదవులు పొందుతున్నారు. ఆ పదవులు కాపాడ ఎక్కడి నుంచి వచ్చినాయో కూడా మరొకసారి ఆలోచించండి. రాజ్యాంగం పెట్టిన భిక్షగా అంటే మీరు మంత్రులు అయ్యారు, ప్రధానమంత్రులు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు. కాబట్టి అటువంటి పవిత్రమైన భారతదేశానికి పవిత్రమైన గ్రంథాన్ని రాజ్యాంగం మీద దాడి చేయడం అంటే ఈ దేశ 140 కోట్ల మీద, బలహీన వర్గాల మీద, దళితుల మీద దాడి చేయనట్టుగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. పార్లమెంటులో ఏదైతే నిండు సభలో చెప్పావో ఆ నిండు సభల్లోనే అన్ని ప్రతిపక్షాల ఎదురుగా బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి కమ్యూనిస్టుగా మీ దేశాన్ని కాపాడేవాడిగా, సమైక్యత నిలబడేవాడిగా, సమైక్య విధానాన్ని కాపాడుకునే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి అమిత్ షా గారిని ఒక్క క్షణం కూడా ఈ పదవిలో ఉంటాకి లేదని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ రోజున భారతదేశానికి రాజ్యాంగం వచ్చిన ముందే 1920లో ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ పుట్టింది. ఆర్ఎస్ఎస్ పుట్టినప్పుడు చెప్పారు, ఈ రాజ్యాంగం ఒక దళితుడు రాశాడు కాబట్టి ఈ రాజ్యాంగాన్ని ఆమోదిస్తలేదని చెప్పి ఆనాడే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఆర్ఎస్ఎస్ అనే సంస్థ తగలబెట్టింది. అప్పుడే అంబేద్కర్ గారు కూడా ఈ మనుస్థితి, ఈ హిందూ ధర్మాన్ని కాపాడే మనుస్థితి ఏదైతే ఉందో మనువు రాసిన గ్రంథాలయాన్ని నేను కూడా తగలేస్తానని చెప్పి ఈ భారతదేశం ఒక మత రాజ్యాంగం ఉండకూడదు, సమైక్య రాజ్యాంగం ఉండాలి, లౌకిక రాజ్యాంగం ఉండాలని చెప్పి మనుస్మృతిని కూడా తగలబెట్టారు. కాబట్టి ఈ రోజున మళ్ళా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 15 సంవత్సరాల్లో దేశంలో మత ఘర్షణలు, కుల ఘర్షణలు, జాతి ఘర్షణలు, ప్రాంతీయ తత్వాలు రెచ్చగొట్టి తన పాలన కాపాడుకోవడానికి మోడీ అమిత్ షా చేస్తున్నారు. కాబట్టి ఎప్పటికైనా రాజ్యాంగానికి బీజేపీ ప్రభుత్వం నుంచి ప్రమాదం ఏర్పడింది. కాబట్టి వాళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా, ఈ దేశ లౌకిక వ్యవస్థను కాపాడుకోవాలన్నా, ఫెడరల్ విధానం కాపాడుకోవాలన్నా బీజేపీ విధానాలు మార్చుకోవాల్సిందిగా ప్రజలందరూ కూడా ముక్త ఖండంతో బీజేపీ విభజించి పాలించే సూత్రాన్ని మనం ఖండించాలి. బ్రిటిష్ వాడు 200 సంవత్సరాలు భారతదేశం పరిపాలించి హిందూ ముస్లింకి విభజించి పాలించి పాలన కలుపుకుని వెళ్ళిపోయాడు. అదే బ్రిటిష్ వాడి నీతిని ఈ రోజున బీజేపీ కూడా కులాలని మతాలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటుంది. కాబట్టి మనం కూడా అప్రమత్తమై ఈ దేశాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగం కాపాడుకోవాలన్నా, ప్రజలందరూ మతాలన్నీ అన్నదమ్ములుగా నడవాలన్నా ఈ యొక్క వర్గ విభజనని మనం ఖండించాలి. ఈ విధానాలు ఖండించకపోతే భారతదేశానికి ఎప్పటికైనా పేదవాడికి ముప్పు వాటిల్లుతుంది. కాబట్టి భవిష్యత్తులో అందుకని మోడీ గారు ఇప్పుడు కొత్త నాటకం తీసుకొస్తున్నాడు. ఈ దేశంలో ఒకే పార్టీ ఉండాలా, ఈ దేశంలో ఒకే రోజు ఎన్నికలు జరగాల, ఈ దేశంలో ఒకే నాయకుడు ఉండాలని చెప్పి, ఒకే దేశం ఒకే ఎన్నికలు అని చెప్పి జమిలీ విధానం తీసుకొచ్చి తద్వారా పార్లమెంట్ లో బీజేపీ మెజార్టీ సాధించి వెంటనే బీజేపీకి మెజార్టీ ఉంటే ఈ రాజ్యాంగాన్ని ఒక్క నిమిషంలో రద్దు చేస్తారు బీజేపీ వాళ్ళు. కాబట్టి మెజార్టీ లేదు కాబట్టి ఇవాళ బీజేపీ వాడు ఆటలు సాగుతలేదు. కాబట్టి మొన్న జమిలీ ఎన్నికలకి పార్లమెంట్ లో మెజార్టీ లేదు కాబట్టి ఇవాళ పార్లమెంట్ కమిటీ చేశాడు. ఆ కమిటీలో కూడా 34 మంది బీజేపీలో పెట్టుకున్నాడు. ఎప్పటికైనా ప్రమాదం ఉంది రాజ్యాంగం మీద ఇది ఒప్పుకోరు కాబట్టి బీజేపీ వాళ్ళు రాజ్యాంగం మీద దాడి చేస్తున్నారు. కాబట్టి ప్రజలు, పేదవాళ్ళు, ధనిక వర్గాలు, బీసీ వర్గాలు, బలహీన వర్గాలందరూ కూడా రాజ్యాంగం ఉంటేనే మనం మాట్లాడే హక్కు ఉంది, రాజ్యాంగం ఉంటేనే చదువుకునే హక్కు ఉంది, రాజ్యాంగం ఉంటేనే ఎన్నికల్లో పోటీ చేసే హక్కు ఉంది. ఇవాళ పేదవాడు ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పేదవాడు పోటీ చేస్తున్నాడంటే రాజ్యాంగం పెట్టిన భిక్ష. కాబట్టి దాన్ని కాపాడుకోకపోతే ఏ దేశం నష్టపోతుందని చెప్పి కమ్యూనిస్టులుగా, బాధ్యత తెలిసిన వాళ్ళుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అమిత్ షా యొక్క వైఖరిని నిరసిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేశాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రజా సంఘానికి, కూచిపూడి అందరి ప్రజానీకానికి, చుట్టుపక్కల ప్రజానీకానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you very much. Ambedkar.